అధికారంలోకి వస్తే సంపద సృష్టించి ప్రజలకు పంచుతాము అని చెప్పి పదే పదే మాటలు చెప్పిన చంద్రబాబు గారి నేతృత్వంలోని కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకుముందు ఆంధ్రప్రదేశ్ చరిత్ర చూడనన్ని అప్పులు చేసినా కూడా ఇచ్చిన హామీలు అయితే నెరవేర్చడం లేదు. మరొక వైపు ఎక్కడైనా సంవత్సరం గడిచే కొద్దీ ఆ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి కాస్త కూస్త మెరుగుపడాలి. కానీ ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి దిగజారుతోంది. దేశంలో అన్ని రాష్ట్రాలు పాజిటివ్ గ్రోత్ చూపెడుతూ ఉంటే, జిఎస్టీ వసూళ్లలో కూడా పాజిటివ్ గ్రోత్ కనిపిస్తూ ఉంటే ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే నెగటివ్ కనిపిస్తూ ఉంది. దారుణం. వీటి గురించి మాట్లాడడానికి ఎవరూ సిద్ధంగా లేరు ఆంధ్రప్రదేశ్లో. విత్ డేటాతో మాట్లాడిన ఏమనంటే వీడు బేటేమో, వీడు బానిస, వాడు అది, వీడిది. జగన్ ఏమనంటే జగన్ నీకు సిగ్గు లేదు, నీకు అది లేదు, నీకు సైకో, నీకు 11 సీట్లు వచ్చాయి, నీకు సంబంధమే ఉండవు. వాస్తవాలు ఎవరూ కూడా డిబేట్ పెట్టే ధైర్యం చేయరు, మాట్లాడే ధైర్యం చేయరు. తాజాగా 25-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మొదటి త్రైమాసికం ఏ విధంగా, అది కూడా కాగ్ కీ ఇండికేటర్ రిపోర్ట్స్ పట్టుకొని ఏ విధంగా దిగజారిపోయింది ఆర్థిక వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రూఫ్లతో సహా, ఆయన ఎప్పుడు మాట్లాడినా ప్రూఫ్లతోనే మాట్లాడతారు. చెత్త మాటలు మాట్లాడరు, పనికి మాలిన మాటలు మాట్లాడరు, ఊహాజనితమైన వ్యాఖ్యలు చేయరు, అన్ని ప్రూఫ్లే, ప్రూఫ్లతో ట్వీట్ చేశారు. జగన్ గారు ఏమంటారు? Fiscal stress worsens in the first quarter of the financial year. The CAG uploaded the monthly key indicators for the first quarter of this financial year and these figures very clearly suggest a precarious outlook for the financial stability of the state government. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారంటే 25-26 ఆర్థిక సంవత్సరం మొదటి త్రైమాసికం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత దిగజారిందో చూడండి, కింద గణాంకాలు ఉన్నాయి. ఇది కూడా కాగ్ విడుదల చేసిన మంత్లీ కీ ఇండికేటర్ ప్రకారమే మన రాష్ట్ర ఆర్థిక స్థిరత్వం అత్యంత ప్రమాదంలో ఉంది. మనం ఈ నివేదికను కనుక చూస్తే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయ వనరులు అంటే పన్నేతర పన్ను, పన్నేతర రెండు ఆదాయ వనరులు అత్యంత మందగమనం చూపించాయని, అత్యంత మందగమనం చూపించాయి. జిఎస్టీ సేల్స్ ట్యాక్స్ ఆదాయాలు గత సంవత్సరం ఇదే కాలంతో పోలిస్తే తక్కువగా ఉన్నాయి. నేను అదే అంటూ ఉన్నా, సంవత్సరం గడిచే కొద్దీ పాజిటివ్ కావాలి.
ఎంతో కొంత, కానీ ఇక నెగిటివ్ అవుతూ పోతున్నాయి. రాష్ట్రం యొక్క స్వంత ఆదాయ వృద్ధి ఏమో కేవలం 3.47% మాత్రమే. మొత్తం ఆదాయ రసీదులేమో 6.14% వృద్ధి చూపించాయి. And at the same time అప్పుల వృద్ధి ఏమో 15.61 అంటే ఆదాయ వృద్ధి ఏమో 3.47, అప్పుల వృద్ధి ఏమో 15.61. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత ఒత్తిడిగా ఉందో ఇదే సంకేతం అంటూ జగన్ గారు ట్వీట్ చేశారు. అండ్ చంద్రబాబు ప్రభుత్వం సొంత ఆదాయాలు ఖర్చులు ఖర్చు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఖర్చులు అంటే చంద్రబాబు ప్రభుత్వం యొక్క ఖర్చులు సొంత ఆదాయాలపై కాకుండా అప్పులపై ఆధారపడుతున్నారు. ఇది ఆర్థిక స్థిరత్వానికి ప్రమాదకరంగా మారింది అని చెప్పి జగన్ చేసి లెక్కలతో సహా చేసినటువంటి ట్వీట్ ఇది. ప్రూఫ్లతో సహా చేశాడు ఆయన. ఎప్పుడు మాట్లాడినా విత్ ప్రూఫ్సే మాట్లాడతారు. కానీ కౌంటర్ ఇచ్చేది ఎవరు? మన ఎక్కడికక్కడ అందరూ బిజీగా ఉన్నారు. కొందరేమో Harihara Veeramallu please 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 చూడండి అని చెప్పి, కొందరు జగన్ని తిట్టే దాంట్లో కొందరు. ఇదంతా కాదు, జగన్ ఒక మాట ఎక్కడైనా రఫా రఫా అన్నమను దాని గురించి మాట్లాడతారు, నెల రోజులు మాట్లాడతారు. జగన్ ఎక్కడైనా ఈ నవ్వమను దాని గురించి కనీసం 10 రోజులు డిబేట్లు పెడతారు. ఈ డేటాకి రిప్లై ఇవ్వమనండి, ఇవ్వరు. ఇస్తే జనానికి తెలిసిపోతుంది కదా. ఎంతసేపు ఉన్నా జనాన్ని మనం ఎట్లా మిస్లీడ్ చేయాలి, జనాన్ని ఎట్లా గొర్రెలు చేయాలి, అంత వ్యవహారం అంతా అంతే. అరే జగన్కి అసలు వీళ్ళు 1% కౌంటర్లు ఇవ్వరు. ఎందుకంటే జగన్ పూర్తి డేటాతో నిజాలు మాట్లాడతారు. నేను చాలాసార్లు చెప్పా, ఏ ముద్ర బాబు జగన్ చేసిన విమర్శ ఏదైతే ఉంటుందో, జగన్ చూపించే లెక్కలు ఏవైతే ఉంటాయో పాయింట్ టు పాయింట్ మీరు కౌంటర్ ఇవ్వండి చాలు. పాయింట్ టు పాయింట్ కౌంటర్ చాలు, ఇంక ఏం వద్దని చెబుతా. ఏంది వీళ్ళు ఇచ్చేది? గగ్గోలు పెట్టి గుక్క పెట్టి ఏడవకుంటే చాలు అంతే.